శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం దుబ్బన్న జత ప్రదర్శనలో ఉన్నాయి. వటికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ల గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శన. రెండు టన్నుల రెండు వందల కేజీలు, ఇరవై రెండు క్వింటాలు. ఒకటో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మా చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, చౌటపల్లి చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్షల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి. ఏడవ జతగా జిఎన్ జిఎన్ఆర్ bulls కొట్టి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ అహోబిలం దుబ్బన్న గిత్త. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు. నాలుగో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మార్తాల చంద్ర మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.